ఈరోజు వేములవాడ అర్బన్ మండల భారతీయ జనతా పార్టీ పక్షాన ఈ ముంపు గ్రామాలకు నిర్వాసితులకు అండగా ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఇవాళ పొద్దున మేము పేపర్ చూసినాం. ఏదో ఎమ్మెల్యే గారు, పక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు దరఖాస్తులు పరిశీలిస్తున్నాం, దరఖాస్తులు తీస్తున్నాం, గ్రామాలకు వస్తున్నాం, ప్రతి గ్రామం తిరుగుతాం, ప్రతి గ్రామంలో మీటింగ్ పెడతాం, ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో వాళ్ళ దరఖాస్తులు తీసుకుంటాం అని చెప్పి నిన్నేదో ప్రోగ్రాం చేసినట్టున్నారు. ఇవాళ పత్రికలలో వచ్చింది. గతంలో 10 సంవత్సరాలు చేసింది మీరే, తర్వాత బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు చేసింది, మళ్ళా మీరు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. ఈ 2 సంవత్సరాల కాలంలో ఈ మిడ్మానేర్ నిర్వాసితులకు ఈ ముంపు గ్రామాలల్లో ఏదన్నా ఒక్క చిన్న పని చేసారా? ఒక్క ఇల్లు పేమెంట్ కానీ, ఒక ఖాళీ జాగా పేమెంట్ కానీ, ఏ ఒక్క ఫైల్ జరగంది. ఇవాళ స్థానిక సంస్థల దగ్గరికి రాగానే కోర్టు సెప్టెంబర్ 30లోగా స్థానిక సంస్థలు జరపాలని మొట్టికాయలు వేయగానే ఇవాళ ఈ నాయకులందరూ గ్రామాలకు బాట పడుతున్నారు. 2 సంవత్సరాల కింద, దాదాపు 2 సంవత్సరాల కింద మీరు హామీ ఇచ్చిర్రు, 5,04,000 బీఆర్ఎస్ ప్రభుత్వం ఇయ్యలేదు, మమ్మల్ని గెలిపిస్తే మేము ఇస్తామని చెప్పి అప్పుడున్న పిసిసి ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారిని తీసుకొచ్చి మీరు హామీ ఇప్పించారు. ఎమ్మెల్యేలు కూడా ఆ రోజు, ఈ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా ఆ రోజు ముంపు గ్రామాల నిర్వాసితులకు అండగా మేము ఉంటాం, మీకు 5,04,000 పెండింగ్ సమస్యలు మేము చేస్తామని, పరిష్కారం చేస్తామని చెప్పి హామీ ఇచ్చి ముంపు గ్రామ నిర్వాసితులను మోసం చేసి మీరు ఓట్లు వేయించుకున్నారు. ఈ 2 సంవత్సరాల కాలంలో ఎక్కడ కూడా ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడు కూడా 5,04,000 ఊసు తీస్తలేడు. కాంగ్రెస్ పార్టీ నాయకులు తీస్తలేరు, ఎమ్మెల్యేలు తీస్తలేరు, మంత్రులు తీస్తలేరు. అసలు మీ ఉద్దేశం ఏంది? 5,04,000 ఇస్తారా ఇవ్వరా? ఇస్తే ఎప్పుడు ఇస్తారు? దాని మీద వెంటనే మీరు స్పందించాలి. ముంపు గ్రామాలల్లో ఈ 5,04,000కు ఆశపడ్డ నిర్వాసితులందరూ కూడా అప్పులు చేసుకొని ఇల్లు కట్టుకున్నారు. ఆ అప్పులన్నీ కూడా బ్యాంకు లోన్లు తీసుకున్నారు. పొద్దున లేస్తే R&R కాలనీలో కనిపించేది బ్యాంక్ ఎంప్లాయీసే. పొద్దున పోయి వాళ్ళ ఇంటి ముందర నిల్చుండి మీరు కిస్తీలు కడతారా, తాళం వేయమంటారా ఇల్లు కానీ వాళ్ళని బెదిరిస్తా ఉన్నారు. ముంపు గ్రామాల నిర్వాసితులందరూ కూడా మళ్ళీ గల్ఫ్ బాట పట్టారు. ఆత్మహత్యలు కూడా పెరుగుతూ ఉన్నాయి. ఈ మధ్యలో ముంపు గ్రామాలలో చూసుకుంటే ఆర్థిక సమస్యలతోని చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటారు. మీరు వెంటనే 5,04,000 పెండింగ్ సమస్యల గురించి మీరు స్పష్టమైన హామీ ఇచ్చి ఆ హామీని నెరవేర్చుకొని స్థానిక సంస్థల ఎలక్షన్లకు రావాలని మేము భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మా పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ గారి ఆధ్వర్యంలో మా జిల్లా నాయకులు, మా రాష్ట్ర నాయకులు, రాష్ట్ర అధ్యక్షులు వీరందరి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ముంపు గ్రామాల నిర్వాసితులకు భారతీయ జనతా పార్టీ అండగా నిల్చుంటది. మీరు ఇస్తానన్న 5,04,000 ఇయ్యని పక్షంలో ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడిని కూడా మేము గ్రామాలలో తిరగనీయం. మీరు ఓట్లకు వచ్చే హక్కు కోల్పోతారు. ఇందిరమ్మ ఇండ్లు తెలంగాణ మొత్తం వచ్చినాయి, ముంపు గ్రామాల నిర్వాసితులకు కూడా ఇస్తున్నాం, మేము మొదలు ఇవ్విస్తాం తర్వాత అవి ఇస్తాం అని చెప్పారు. అవి కూడా ఎంతమందికి ఇచ్చిర్రు, వాటికి ఎన్ని కండిషన్లు పెట్టిర్రు? నిజంగా ముంపు గ్రామాల నిర్వాసితులకు ప్రేమ ఉంటే ఇల్లు లేని ప్రతి ఒక్కరికి మీరు శాంక్షన్ చేయాలి. రెండో విడత మూడో విడత అని ఎందుకు మాయ మాటలు చెప్పి మీరు వాళ్ళందరినీ కూడా మభ్య పెడుతున్నారని మేము భారతీయ జనతా పార్టీ పక్షాన మేము ప్రశ్నిస్తున్నాం. రానున్న రోజులలో ఈ హామీలు నెరవేర్చకుంటే భారతీయ జనతా పార్టీ పక్షాన పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని మేము తెలియజేస్తున్నాం.